Welcome to my channel Veena's paradise story world. చెప్పాను కదా 2 డేస్ నుండి కోల్డ్ కాఫ్ అని, అందువలన మార్నింగ్ అప్డేట్ రాలేదు. ఈ రోజుకి ఒక్క అప్డేటే, అడ్జస్ట్ చేసుకోండి. రేపటి నుండి ఎప్పటిలానే 2 అప్డేట్స్ వస్తాయి. ఒకవేళ ఎక్కడైనా వాయిస్ సరిగ్గా రాకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే స్టోరీ ఎలా వద్దో కామెంట్స్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వీరు ఇంకేం మాట్లాడలేదు. అలా అని నీలుని పట్టుకోలేదు. అలాగే నిల్చుని ఉన్నాడంతే. ఏంది నీలు పోయి సానాసేపు అవుతా ఉండాది, ఇంకా రాలేదేంది అనుకొని నీలు వెళ్ళిన రూమ్ వైపు అడుగులు వేశాడు రుద్ర. అసలు తను ఎక్కడ ఉంది అన్న విషయం కూడా మర్చిపోయి వీరుని చుట్టుకొని అలాగే ఉండిపోయింది నీలు. ఈ ప్రపంచంతో తనకి సంబంధం లేదు అన్నట్టు రుద్ర ఆ గదిలోకి వెళ్ళాడు. రుద్రాని చూడగానే షాక్ అయింది నీలిమ. నీలు, ఈడేం చేస్తా ఉండవు ఒంటిగా అడిగాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు నీలిమకి. బిక్కముఖం వేసుకొని చూస్తూ ఉంటే నిన్నే నీలు అన్నాడు. అది ఫోన్ మాట్లాడుతున్నా అన్న, ఫ్రెండ్ ఫోన్ చేసింది అంది తడబడుతూ. అట్నా, సరే బిన్నారా, నాయన్ నీకోసం బయట ఎదురు చూస్తా ఉండాడు అన్నాడు. వస్తున్నా పదా అంది. రుద్ర వెళ్ళిపోయాడు. తలుపు వెనుక దాక్కున్న వీరు అప్పుడు ఊపిరి పీల్చుకున్నాడు. ఇంకా అతనికి గుండె దడ తగ్గలేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి కంగారికి. ఇంతలో నీలు ఫాస్ట్గా వీరు దగ్గరికి వచ్చి వీరు బొగ్గ మీద ముద్దు పెట్టి, I love you వీర్, రేపు నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయ్, బాయ్ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వీరుకి ఏం మాట్లాడాలో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాక తలపట్టుకున్నాడు. అమ్మో, ఈ నీలు ఏంది ఇట్టా తయారై ఉండాది, కొంచెం ఉండుంటే అన్నకు దొరికిపోయేటోళం అనుకున్నాడు. అనుకున్న అతని ఆలోచనలు పావుగంట క్రితంకి పరుగులు తీశాయి. వీరు గుండెల మీదున్న నీలుని చూసి, ఇడువు నీలు, ఎవరైనా మనల్ని ఇట్టా చూస్తే ఏమవుతాదో తెలుసునా, పో అమ్మి అన్నాడు. నా వల్ల కావట్లేదు వీరు, ఇంకాసేపు నన్ను ఇలాగే ఉండని అంది. వీరుకి మాత్రం ఎవరు చూస్తారో అని భయంగా ఉంది. అది కాదు నీలు, ఎట్టాగో రేపు హైదరాబాద్ పోతాం కదా, అప్పుడు నేను నీతోనే ఉంటా కదా, ఇప్పుడు ఇడిసిపెట్టమ్మి, అన్నొస్తాడేమో అని భయంగా ఉండాది అన్నాడు. సరేలే, ఒక్క 2 నిమిషాలుండి తర్వాత పోతా ప్లీజ్ అంది. వీరు ఏమనలేదు. నీలు ఏదో తన పాటికి తను మాట్లాడుతూ ఉంది. ఇంతలో వీరుకి అడుగుల చప్పుడు వినిపించింది. ఏయ్ నీలు ఆగు అన్నాడు. టక్కున ఆపింది మాటలు. గది దగ్గరకు వస్తున్న కొద్దీ అడుగుల చప్పుడు ఇంకా రెట్టింపు అయింది. ఎవరో వస్తా ఉండారు అన్నాడు. ఎవరు అంది కంగారుగా. ఏమో, నేను పోయి ఆడ దాక్కుంటాను అనేసి తలుపు వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు. ఇంతలో రుద్ర రూమ్లోకి వచ్చాడు. రుద్రాని చూడగానే షాక్ అయ్యారిద్దరు.
ప్రస్తుతం. వెళ్ళొస్తాం రుద్ర అన్నారు సంజీవ్ గారు. సరే సిన్నాయన, భద్రంగా పోయేసి రండి అన్నాడు రుద్ర. బాయ్ అన్నా అంది నీలిమ. బాయ్ నీలు, రేపు ఎన్ని గంటలకు ట్రైను అడిగాడు. ఉదయం 9 గంటలకన్నా. నా ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళున్నారు. వీరుకి తత్కాలు చేయించమని చెప్పాను. వాళ్ళు చేయించేస్తారు. 8:30 కల్లా స్టేషన్కి వచ్చేస్తే సరిపోతుంది చెప్పింది నీలు. అట్నే భద్రం అన్నాడు. సరే అన్నా అద్ది. సంజీవ్ గారు బండి స్టార్ట్ చేశారు. రుద్ర లోపలికి వెళ్ళాడు. అక్కడ నిలబడి ఉన్న వీరుని చూసి, రేయ్ ఇంతదాకా యాడికి పోయుండావురా, కనిపించనే లేదు అన్నాడు. నేను యాడికి పోతానన్నా, ఏడునేగా ఉండాను, నువ్వే మీ సిన్నాయంతో మాట్లాడుతా బిజీగా ఉండావు అన్నాడు. అట్నా, సోడలేదులే, అది సరే ఒళ్ళంతా సెమటలేందిరా అన్నాడు వీరు అవతారం చూసి. అబ్బే ఏం లేదన్నా, చాలా ఒక్కపోస్తా ఉండాది కదా అన్నాడు. సల్లగానే ఉండాది గారా అన్నాడు. ఏమో నాకుడుగ్గా ఉండాది అన్నాడు వీరు. ఏందో వీడు వీడి మాటలు అనుకొని రుద్ర తన పనిలో పడ్డాడు. రుద్రకి ఏం డౌట్ రాలేదు అనుకొని కాస్త నెమ్మదించాడు వీరు. నీలిమ ఆనందానికి అవధులు లేవు. అక్కడికి వెళ్ళక ముందు వరకు ఏదో తెలియని భయం, తన ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అని. కానీ వర్కౌట్ అయ్యింది. వీరుని తనతో పంపించడానికి రుద్ర ఒప్పుకున్నాడు. అదంతా కళ నిజమా కూడా అర్థం కావడం లేదు ఆమెకి. మరుసటి రోజు ఉదయం గురించి కలలు కంటూ కూర్చుంది. దక్ష దివ్యకి ఫోన్ చేసింది. దివ్య, ఇంటికి చేరిపోయాంరా. ఇందాక నీకు ఫోన్ చేశాను, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. క్లాస్లో ఉన్నావేమో అని నేను కూడా డిస్టర్బ్ చేయలేదు. మళ్ళీ నా ఫోన్ కోసం చూస్తావని ఫోన్ చేస్తున్నా అంది దక్ష. సరే అక్క అంది. ఇంకేంట్రా, భోజనం చేశావా అడిగింది. హా అయిందక్క. ఈరోజు నాకెంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేనక్క అంది. ఎందుకు, మనం కలుసుకున్నందుక అడిగింది దక్ష. అది కూడా ఒక కారణమే, కానీ వేరే కారణం ఉందక్క నేను హ్యాపీగా ఉండడానికి అంది. అవునా, ఆ కారణమేంటో నాకు కూడా చెప్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా అడిగిద్ది దక్ష. చెప్తా అక్క, నువ్వు ఇంతకు ముందు నన్ను కలవడానికి వచ్చినప్పుడు నువ్వు బావగారిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు అని చెప్పినప్పుడు నీ ముఖంలో సంతోషం లేదు, ఏదో తెలియని బెంగ వెళితి కనిపించింది. నువ్వు అబద్ధం చెప్పావు అని అర్థమైంది. నువ్వు బావతో సంతోషంగా లేవని కూడా అర్థమైంది. నీ జీవితం ఏమైపోతుందో అని నాకు చాలా కంగారుగా అనిపించింది. కానీ ఈరోజు నిన్ను చూసిన తర్వాత ఆ కంగారు మొత్తం పోయిద్దక్క. ఈరోజు నీ ముఖంలో స్వచ్ఛమైన నవ్వు చూశాను. అది కూడా చాలా రోజుల తర్వాత. నువ్వు ప్రశాంతంగా ఉన్నావని అర్థమైంది. దానికి కారణం బావగారే అని తెలుసు. అందుకే ఆయనకి thanks చెప్పాను. మా అక్క చెయ్యి వదలకుండా ఎప్పుడూ అలాగే పట్టుకోండి బావగారు అని చెప్పాను. దానికి ఆయన ఏమన్నారో తెలుసా అక్క అడిగిద్ది. ఏమన్నారు అడిగిద్ది దక్ష ఆత్రంగా. మీ అక్క నా ప్రాణం అమ్మి, తన్ని ఎట్టా దూరం చేసుకుంటాను, ప్రాణం పోయినా దూరం చేసుకోను అన్నారు అంది. ఆ మాట వినగానే దక్షకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వంటే బావగారికి చాలా ఇష్టమక్క.
ఆయన మాటలు విన్నాక ఇక నాకు నీ గురించి బెంగ పోయింది. నువ్వు బావగారు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండండి అక్క అంది. సరేరా అంది దక్ష. నిజానికి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంది దక్ష. అంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోతుంది. ఉంటానక్క, బాయ్ అంది దివ్య. బాయ్ రా అనేసి ఫోన్ పెట్టేసింది. రుద్ర మాటలు గుర్తు చేసుకుంటూ తనలో తానే మురిసిపోతూ రుద్ర కోసం ఎదురుచూస్తూ ఉంది. టైం వంక చూసింది. రుద్ర వచ్చే టైం దాటిపోయి చాలాసేపు అవుతుంది. ఇంకా ఇంటికి రాలేదు. అతని కోసమే ఎదురు చూస్తూ కూర్చుంది. 11 అవుతూ ఉండగా అప్పుడొచ్చాడు రుద్ర. లైట్గానే తాగాడు. గదిలో అటు ఇటు తిరుగుతూ ఉన్న దక్షాన్ని చూసి నువ్వు ఇంకా పండుకోలేదా అడిగాడు. లేదు, మీకోసమే ఎదురు చూస్తున్నా. ఈరోజేంటి ఇంత లేట్ అయింది అడిగింది. అదా, రేపు వీరు హైదరాబాద్ పోతా ఉండాడు కదా, మిల్లులో లెక్కలన్నీ ఈ దినమే చూసినాము, అందుకే లేట్ అయినాది చెప్పాడు. హైదరాబాదా, ఎందుకు అడిగింది. నీలిమాకి ఆడ ఇంటర్వ్యూ ఉండాదంట, తోడుపోయేదానికి ఎవరూ లేరని వీరును పంపించమని సిన్నాయన అడుగుండాడు. అందుకే నీలుకి తన ఫ్రెండ్స్కి తోడుగా పోతాండాడు చెప్పాడు. అవునా, సరే అంది. మిల్లులో ఇంకాస్త పనుండాది, తెల్లారే బిన్నా పోవాలా, ఎందుకంటే వీరు మళ్ళా 8 గంటలకు స్టేషన్కి పోతాడు. సరే ఇక పండుకో అనేసి మంచం మీద వాలాడు. రుద్ర పక్కనే పడుకుంది దక్ష కూడా. ఎంత రుద్రకి శరీరం మొత్తం అప్పగించినా ఇంకా ఏదో తెలియని బిడియం అతని పక్కన పడుకోవాలంటే ఆమెను ఆపుతూ ఉంది. కాస్త దూరంగా పడుకుంది. దక్షకి దివ్య చెప్పిన మాటలు మాత్రమే గుర్తొస్తున్నాయి. ఇన్ని రోజులు ఒంటరితనమంతా అతన్ని చూసి పక్కకు తప్పుకుపోయింది. అటువైపు తిరిగి పడుకున్న రుద్రాని వెనక నుండి హత్తుకుంది. కళ్ళు తెరిచి ఆమె వైపు తిరిగాడు. అతన్ని గట్టిగా అల్లుకుపోయి అతని గుండెల మీద తలవాల్చింది. ఊహించని చర్యకి షాక్ అయ్యాడు రుద్ర. ఏమై ఉండాదమ్మీ అన్నాడు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు రుద్ర ఛాతిని తడిమాయి. ఏ దక్ష, ఏమైనాది అన్నాడు. ఇన్ని సంవత్సరాలు ఒంటరితనం అనుభవించిన నాకు ప్రతిరోజు రాత్రి భయంగా ఉండేది. రేపేమవుతుందో, ఎలా ఉంటుందో, మళ్ళీ ఏ సమస్య నన్ను చుట్టుముట్టి అల్లాడిస్తుందో అని. కానీ ఇప్పుడు ఆ బెంగ లేదు రుద్రగారు. దానికి కారణం మీరే. నాకు తోడుగా మీరున్నారు అన్న ఒక్క మాట చాలు. నా మనసు ఇంకే భయాల్ని స్వాగతించట్లేదు. మీరు నా పక్కనుంటే నిన్నటి గురించి బాధ ఉండదు, రేపటి గురించి భయం ఉండదు. మీరు నాకు కావాలి రుద్రగారు. మీరెప్పుడూ నా పక్కనుంటే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు అంది ఏడుస్తూ. దక్ష చెప్పింది విన్నాక రుద్ర మనసు భారంగా అయిపోయింది. ఆమె కన్నీళ్లు తుడిచి, నేనెప్పుడూ నీ పక్కనే ఉంటా అమ్మి అన్నాడు ఆమె నుదురు మీద ముద్దు పెట్టి. నిజంగానా అంది. నిజం, నిన్నొదిలి నేను ఏడకిపోతాను హా, ఏవి ఆలోచించకుండా హాయిగా పండుకో అన్నాడు. రుద్ర అరచేతిని తన అరచేతితో బంధించింది దక్ష.
దక్ష మెడ చుట్టూ చేయి వేసి ఆమెను తన కౌగిల్లో గాఢంగా పొదువుకొని, ఇంతకు మునుపు నువ్వు ఒంటరిదానివి కావచ్చు, ఇప్పుడు కాదు. అప్పుడు నువ్వు కేవలం దాక్షాయినివి మాత్రమే. ఇప్పుడు నువ్వు దాక్షాయిని రుద్రవీర ప్రతాపరెడ్డివి. నీ పేరు వెనుక నా పేరున్నట్టుగానే నీ వెనక నేనుంటా. నీ ప్రతి అడుగులోనూ నీకు తోడవుతా. కష్టం ఏదైనా అది నీ దాకా రాకుండా నీ కంటిపాపలా నిన్ను కాస్తా. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకు. హాయిగా నా గుండెల మీద పండుకో అన్నాడు. అతని చుట్టూ పట్టు బిగించి అతని కౌగిల్లో గాఢంగా అల్లుకుపోయింది. రుద్ర దక్షాన్ని జోకొడుతూ ఉంటే అలా మెల్లగా నిద్రలోకి జారుకుంది ఆమె. రుద్రకి నిద్ర రావడం లేదు. దక్ష చెప్పిన మాటలు మాత్రమే గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అసలు ఎందుకు ఈ అమ్మి ఇంత భయపడతా ఉండాది? దివ్య సమస్య ఒక్కటే ఉండాదా? ఇంకేదైనా సమస్య ఉండాదా? నా కాడ చెప్పకుండా ఏదో విషయం దాస్తా ఉండాది. ఇంకా ఏదో సమస్య ఉండాది. ఈ అమ్మి మాటలు బట్టి చూస్తూ ఉంటే ఏదో తెలియని దెబ్బ మనసుకు తగిలినాది. అది మాన్ని గాయమై ఏదిస్తా ఉండాది. ఏందది? దక్షాని అంతగా బాధ పెట్టే విషయం ఏంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంత ఆలోచించినా ఆ కారణమేంటో రుద్రకి అంతుపట్టలేదు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. నీలిమాకి నిద్ర రావడం లేదు. నిమిషాలు లెక్క పెడుతూ కూర్చుంది. ఇంతలో ఆమె ఫోన్ మోగింది. డిస్ప్లే మీద వీరు నెంబర్ చూడగానే ఆమె పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. హాయ్ వీర్ అంది ఫోన్ లిఫ్ట్ చేసి. ఈ హాయిలు బాయిలు అటు ఇడిసిపెట్టు, అసలు ఏం చేస్తా ఉండవమ్మి? నాకేం అర్థమైతలేదు. ఇప్పుడు ఈ హైదరాబాద్ ప్లాన్ ఏంది కొత్తగా? ఇప్పుడు ఈ వంకతో మళ్ళా నన్ను ఎన్ని తిప్పలు పెడదామనుకుంటా ఉండావు? అడిగాడు. అంటే ఏంటి, నీ కంటికి నేను రాక్షసులా కనిపిస్తున్నానా? అడిగింది. నీలు, చిన్నపిల్ల మాదిరి చెయ్యకు. ఇట్టా ఏదో ప్లాన్ చేసి నన్ను తీసుకుపోయినావని ఎవరికైనా తెలిసినాదనుకో ఏమవుతాదో తెలుసునా? ఎందుకమ్మి అనవసరమైన రిస్కులు, ఒక తూరి ఆలోచించు అన్నాడు. ఎవరికైనా ఎందుకు తెలుస్తుంది? నేను చెప్పను, నువ్వు చెప్తావా? అడిగిద్ది. అది కాదమ్మి అంటుంటే, అది లేదు ఇది లేదు, నేను ఇంకేం ఆలోచించదలుచుకోలేదు. రేపు 8 అయ్యేసరికి స్టేషన్లో ఉంటున్నావు అంతే అంది. ఇంత మొండిదానివేందమ్మి నువ్వు అన్నాడు. నేను అంతే అంది. సరేలే కానీ నిండా మునిగినాక సలెందుకు, సరే ఉంటా అనేసి ఫోన్ పెట్టేస్తూ ఉంటే, వీరు వీరు ఆగాగు అంది. ఏంది మళ్ళా అడిగాడు. మరేమో రేపు మనం హైదరాబాద్ వెళ్తున్నాం కదా, నువ్వు నాకు ప్రామిస్ చేయాలి ఇప్పుడు అంది. ఏందది అడిగాడు. ముందు ప్రామిస్ చేయి, తర్వాత చెప్తాను అంది. ఇషయమేందో తెలియకుండా ఎట్టా ఒట్టు పెట్టమంటావు? ముందు ఇషయమేందో చెప్పు, ఆ తర్వాత ఒట్టు పెడతా అన్నాడు. ఇప్పుడు నువ్వు ఒట్టు పెడతావా, మన ప్రేమ విషయం అన్నతో చెప్పమంటావా అడిగింది సీరియస్గా. అమ్మ తల్లి, ఇప్పటికే నువ్విచ్చిన ట్విస్టులు చాలు, ఈటికే నా బుర్ర పిచ్చెక్కిపోయే మాదిరి ఉండాది, నువ్వు మళ్ళా కొత్త పెట్టకు. సరే ఒట్టు పెడుతున్నాను, విషయమేందో చెప్పు అన్నాడు. అలా కాదు, నా మీద ఒట్టు పెట్టు అంది. సరే నీ మీద ఒట్టు పెడతా ఉండాను చెప్పు అన్నాడు.
మరేమో రేపు మనం హైదరాబాద్ వెళ్తున్నాం కదా అడిగింది. అవును అన్నాడు. మనం బయలుదేరిన దగ్గర నుండి తిరిగి వచ్చే వరకు నేనేం చెప్పినా సరే అనాలి, నేనేం చేసినా కాదనకూడదు అంది. ఇదేదో తేడాగా ఉండాదేంది అనుకున్నాడు మనసులో. ఇంతకీ ఏం చెప్తావు, ఏం చేస్తావు అడిగాడు. అవన్నీ నీకు అనవసరం. నేనేం చెప్పినా ఏం చేసినా నో అని చెప్పకూడదు. ఒట్టు పెట్టావు నా మీద, గుర్తుపెట్టుకో అంది. నీకు పిచ్చి పట్టినాది, తిక్క తిక్క పనులు చేస్తా ఉండావు అన్నాడు. అవును, నీ పిచ్చే పట్టింది. ఇక పడుకో, రేపు మార్నింగ్ స్టేషన్లో కలుద్దాం, బాయ్ వీరు అనేసి ఫోన్ పెట్టేసింది. ఉఫ్, అయిపోయినాదిరా వీరు నీ పని, ఇక నిన్ను ఆ దేవుడే కాపాడాలా అనుకుని నిద్రపోయాడు. పొద్దున్నే రుద్ర వేగం లేచి రెడీ అయ్యాడు. ఇంతలో దక్ష కూడా లేచి ఫ్రెష్ అయ్యి రుద్ర కోసం టీ తీసుకొని వచ్చింది. టీ కప్ అందుకొని తాగుతూ ఉంటే రుద్రగారు పిలిచింది. ఏద్ది అన్నాడు. అమ్మమ్మ గారు గుడికి వెళ్ళమని చెప్పారు, వెళ్దామా అడిగింది. ఈ దినం కుదరదమ్మి, వీరు హైదరాబాద్ పోతాడు కదా, మిల్లులో సానా పనులుండాయి, రేపు పోదాంలే అన్నాడు. అలాగే రుద్రగారు అద్ది. సరి, నేను మిల్లుకు పోతాండా, మధ్యాహ్నం భోజనంకి రాను, నా కోసం సోడకు, నువ్వు తిను అనేసి దక్ష నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు. రుద్రాని చూస్తూ ఉండిపోయింది అలా. మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు దూరమైపోయాయి కదా, ఇక అతను నీవాడైపోయాడు కదా, ఇంకెందుకు ఇద్దరి మధ్య ఈ దూరం అని ప్రశ్నించింది ఆమె మనసు. ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా ఊరుకుంది. మధ్య ఉన్న ఆ దూరాన్ని చెరిపేసి అతనికి పూర్తిగా దగ్గరైపోమని ఆమె మనసు శతపోరు పెడుతూ ఉంది. దక్ష దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, మీకు దగ్గరవ్వాలనే ఉంది రుద్రగారు, కానీ అంతకంటే ముందు నేను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో, నా మనసులో మీకు ఎంత గొప్ప స్థానం ఇచ్చానో మీ ముందు బయట పెట్టాలి. ఇప్పటి వరకు ఇష్టం లేకుండానే మీకు ఎన్నోసార్లు నా తనువు అప్పగించాను. కానీ ఈసారి అలా కాదు. నా ఇష్టంతో, మీ మీద ప్రేమతో మనస్ఫూర్తిగా మీకు సొంతమవుతాను అని అనుకుంది మనసులో. ఎందుకంటే మనం ఏ నిర్ణయం తీసుకున్నా అందుకు ముందు మన మనసును సన్నిద్ధం చేసుకోవాలి. మన మనసుతో మెదడు రాజీ పడినప్పుడే మనిషికి ప్రశాంతత దొరుకుతుంది. ఆ విషయం దక్ష కంటే ఎవరికి బాగా తెలుసు. అందుకే అందుకు తగిన విధంగా మనసుకు నచ్చజెప్పుకుంటూ వస్తూ ఉంది. ఇంటర్వ్యూ అని చెప్పి వద్దన్నా ఆ పనోడిని తోడుతోలుకొని పోతాండావు అన్నారు సునీత గారు. అబ్బా అమ్మా, ఎన్నిసార్లు చెప్తావు? అయినా నేను ఒక్కదాన్నే పోతున్నట్టు చెప్తున్నావు. నా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు వస్తున్నారు కదా అంది. సరే, భద్రంగా పోయేసి రండి, ఆడ దిగగానే ఫోన్ చెయ్యు అన్నారు. అలాగే అమ్మా అంది. నీలిమా వస్తాండావా? నాకు టైం అవుతా ఉండాదమ్మి, నేను స్టేషన్లో ఇడిసేసి బయటికి పోవాలా అన్నారు సంజీవ్ గారు. వస్తున్నా నాన్న, బాయ్ అమ్మా అనేసి బండిలో కూర్చుంది. అరగంట తర్వాత రైల్వే స్టేషన్లో ఆగింది బండి. వీరన్న ఇంకా వచ్చినట్లేడు అన్నారు. వస్తాడులే నాన్న అంది. నీ ఫ్రెండ్స్ రాలేదు అడిగారు. వస్తూ ఉంటారు, దారిలో ఉండుంటారు నాన్న అంది.
రే వీరు, ఈ పనులు నేను చూస్తా, టైం అవుతా ఉండాదిగా, నువ్వు పో, మళ్ళా ఆలస్యమైతే ఆడ నీలిమ కంగారు పడతాది అన్నాడు రుద్ర. అట్నే అన్నా, నే పోతాండా, భద్రంగా ఉండు, ఒంటిగా యాడికి పోకన్నా, మనోళ్ళని తోడు తీసుకొని పో అన్నాడు. నీకు యాడ ఉన్నా నా ధ్యాస తప్ప మరొకటి ఉండదారా, నే భద్రంగానే ఉంటాను, నువ్వు నీలిమ భద్రంగా ఉండండి చెప్పాడు. అట్నే అన్నా అనేసి జీప్లో బయలుదేరాడు వీరు. ఒక గంట తర్వాత స్టేషన్కి చేరుకున్నాడు. వీరుని చూడగానే నీలు కళ్ళు మెరిశాయి. అన్నా వీరు అంది. వచ్చినావా వీరన్నా, నీకోసమే చూస్తా ఉండాను. ట్రైన్ వచ్చేదానికి ఇంకా అరగంట టైం ఉండాది. నాకు బయట నుండి ఫోన్ల మీద ఫోన్లు వస్తూ ఉండాయి, నేను అర్జెంటుగా పోవాలా, మీరు భద్రంగా పోయేసి రండి అన్నారు. అట్నే అండి అన్నాడు వీరు. పోయేసి రా అమ్మి అన్నారు నీలిమని దగ్గరకు తీసుకొని. సరే నాన్న అంది. సంజీవ్ గారు వెళ్ళిపోయారు. నీలిమ ఆనందానికి అవధులు లేవు. ముఖం మతాబులా వెలిగిపోతూ ఉంది. నీ ఫ్రెండ్స్ యాడా అడిగాడు. వస్తున్నారు అంది. నీలిమ వీరుని తన్మయత్వంతో చూస్తూ ఉంది. వీరుకి ఇబ్బందిగా అనిపించింది. నువ్వట్టా చూడకమ్మి, నాకు చాలా ఇబ్బందిగా ఉండాది అన్నాడు. కానీ నాకు చాలా చాలా బాగుంది అంది. అబ్బా అని నెత్తి కొట్టుకున్నాడు. వీరు చేతిని పట్టుకుంది. ఏయ్ దూరంగా ఉండు నీలు, ఇది మన ఊరమ్మి, ఎవరైనా చూస్తారు అన్నాడు దూరం జరిగి. ఇంకా ఉంది స్టోరీ. ఎలా వద్దో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. ఈ రోజుకి ఈ ఒక్క అప్డేట్ మాత్రమే, అడ్జస్ట్ చేసుకోండి.